కడప ఫ్యాక్షన్ గడప అయితే అది ఒకప్పటి మాట వైఎస్ రాజశేఖర రెడ్డి పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చాక వైఎస్ ఫ్యామిలీకి కడప ఇప్పుడు కంచుకోట మూడక్షరాల కడప ఇప్పుడు వైఎస్ఆర్ అనే మరో మూడక్షరాలని ఈ ముడుచుకుంది కడప అంటే వైఎస్ఆర్కు ఎంత అభిమానమో కడప జిల్లాలో గడప గడపకు ఆయన అంటే అంతులేని ప్రేమ ఒక్క మాటలో చెప్పాలంటే కడప అంటే వైఎస్ కుటుంబం కానీ ఎంతో ఐక్యంగా ఉంటూ రాజకీయాల్ని శాసించిన వైఎస్ కుటుంబంలో ఇప్పుడు రాజకీయ వైరుధ్యం రచ్చకెక్కింది వివేక హత్య కేసు కేంద్రంగా వైఎస్ కుటుంబంలో భిన్నత్వం చర్చగా రచ్చగా మారింది ఎవరి వాదన మారిదే ఎవరు నిజం ఇందులో ఏది నిజం ఇందులో ఎన్నికల కురుక్షేత్రం పోటు లేకపోతే ఎలక్షన్ కమిషన్ కూడా ఆ గొడ్డలే ఆయన సెంబల్ చేస్తే సరిపోతుంది శని వదిలిపోతాడు అవునా కాదా మీకు గుర్తు రావాలి గొడ్డలు వేటేసేవాడు మీకు కావాలనా బాబా చంపేవాళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా చంద్రబాబు పేరు చెబితే మాత్రం ఏమిటో తెలుసా వెన్నుపోట్లు మోసం దగా అబద్దాలు కుట్రలు ఇవి మాత్రం చంద్రబాబు పేరు చెబితే ఎవరికైనా కూడా గుర్తుకొచ్చేటివి కడప కడపలో కుటుంబ రాజకీయ రణ చిత్రం ఇన్ని సాక్ష్యాలున్నా ఇన్ని ఆధారాలున్నా ఐదు సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు పెద్ద మనిషి మంచి మనిషి వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడి విషయంలోనే న్యాయం జరగలేదు అంటే ఎందుకు జరగలేదు బాగున్నారా అని చెప్పేసి ఏ ఆడ కూతురైనా భావిస్తారు అనమాట అట్లా కాకుండా ఇక్కడ వెరైటీగా అనమాట చంద్రబాబు నాయుడు గారితో కట్టే కార్యక్రమం చేసినారు అంటే నిజంగా కూడా వాళ్ళకు ఆ కునికసుకు సంబంధం లేదు ఇంకో దానికి అసలు సంబంధం లేదు మా అవినాశ్ రెడ్డికి వాళ్ళ భావం శివప్రకాష్ శివప్రకాశ్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప ఇంకో రకమైన కార్యక్రమం కాదు ఈయన చూసింది లేదు ఏం లేదు గంగిరెడ్డి గారి పాత్ర అయితే ఖచ్చితంగా ఉంది అంత హత్య జరిగితే అక్కడ పక్కన కూర్చొని చూస్తూ ఉండాలా అదా మీ మీకు మీ రెస్పాన్సిబిలిటీ అక్కడ క్లీనప్ చేస్తూ ఉంటే మీరు గమని చూస్తూ ఉండరు మీరేం పాలదాగే పిల్లోడా మీకు బాధ్యత లేదా ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని రవీంద్రనాథ్ రెడ్డి గారిని అవినాష్ రెడ్డిని గారిని అడుగుతున్నాను విచారణ సంస్థ అదేవిధంగా సునితక్క అదేవిధంగా దస్తగిరి వీళ్ళందరూ లాలూచి పడి ఒక చీకటి ఒప్పందం చేసుకుని ఏ రకంగా ఈ కేసును మా వైపు టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ విషయాన్ని గతంలో కూడా మాజీ మంత్రి వైఎస్ వివేకానంద హత్య కేసు విచారణకు ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు తెరపైకొస్తూనే ఉన్నాయి కానీ నిజాల చిక్కుముడి మాత్రం వీటం లేదు పైగా ఈ అంశం ఎన్నికల వేళ ప్రచారం ముడి సరుకుగా మారింది అవినాష్ టార్గెట్ గా షర్మిల సునీత రెడ్డి విమర్శలు సంధిస్తున్నారు అంతేకాదు సిబిఐ దగ్గర పక్క ఆధారాలున్నాయంటూ సునీత రెడ్డి పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ ఇచ్చారు ప్రతిగా అవినాష్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి తన క్లారిఫికేషన్ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది మార్చ్ పదిహేనున వివేక తన ఇంట్లో రక్తపు మడుగులో శవమై కనిపించారు తెలుగు రాష్ట్రాల్లో ఈ వార్త సంచలనం రేపింది హత్య అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి అయితే పోలీసులకు అందిన తొలి ఫిర్యాదు మాత్రం గుండెపోటు అని వివేకా కూతురు సునీతారెడ్డి సూచనతో వివేకా పిఏ కృష్ణారెడ్డి పోలీసులకు కంప్లైంట్ చేశారన్నారు అవినాష్ రెడ్డి వివేకాకు స్టంట్ పడిందని హార్ట్ స్ట్రోక్ వల్లే చనిపోయి ఉంటారని భావించామని సిబిఐకి ఇచ్చిన స్టేట్మెంట్లో సునీతారెడ్డి స్పష్టంగా పేర్కొన్నారన్నారు వివేక హత్య జరిగిన తర్వాత అవినాష్ కుటుంబంపై సహా టీడీపీ నేత బీటెక్ రవి ఆది నారాయణ రెడ్డిలపై ఆరోపణలు వచ్చాయి అయితే తమ వాళ్ళనే అనుమానిస్తున్నారు తప్ప తాము అనుమానిస్తున్న వారిని విచారించడం లేదని అప్పట్లో ఆవేదన వ్యక్తం చేశారు సునీత రెడ్డి భాస్కర్ చిన్న మనోహర్ చిన్న అవినాష్ అందరితో మాట్లాడారు కదా మరి మాట్లాడింటే వాళ్ళ వాళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఏ ఒక్క క్లూ దొరికింటే కూడా బయటకు వచ్చింది ఇప్పుడు ఆరోపణలు అయితే జరుగుతున్నాయి వితౌట్ ఎనీ క్లూస్ వితౌట్ ఎనీ ఎవిడెన్స్ రెడ్డి రవి ఆదినారాయణ రెడ్డి కనెక్ట్ చేసి చెప్తున్నప్పుడు అది నేను ఆరోపిస్తున్నాను చేశారు అని చెప్పట్లేదు ఆరోపిస్తున్నాను నేను ఆరోపిస్తున్నప్పుడు కనీస బాధ్యత కాదా ఆ లైన్ లో ఇన్వెస్టిగేట్ చేయడానికని ఎవరు చంపారు దట్ ఈస్ ద బిగ్గెస్ట్ క్వశ్చన్ ఇది ఫ్యామిలీ కాదు అని నేను నమ్ముచున్నాను ఉంటే ఈ పాటికి బయటకు వచ్చేది ఇది జగనన్న కు సంబంధించింది కానే కాదు అవినాష్ కు సంబంధించింది కానే కాదు ఎవరైతే కిల్లర్ బయటకు రావాలి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ నడవాలి ఐ నీడ్ అన్ ఆన్సర్ టు హూ కిల్ మై ఫాదర్ నాన్న ఎవరు చంపారు ప్లీజ్ కనుక్కొని చెప్పండి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ గా చేయండి అమ్మా అప్పుడు ఒకలా ఇప్పుడు మరోలా ఎందుకు మాట్లాడుతున్నారో తెలియడం లేదన్నారు అవినాష్ రెడ్డి అప్పట్లో ఆరోపణలు ఎదుర్కొన్న ఆది నారాయణ రెడ్డి కూడా వివేకాది గుండెపోటు అని చెప్పిన విషయాన్ని గుర్తించాలన్నారు అవినాష్ రెడ్డి హార్ట్ అటాక్ స్టంట్ కింద పడినాడు తల గాయమైంది ఇది ఆదినారాయణ రెడ్డి సిట్ సిట్టు ఇన్వెస్టిగేషన్ అటెండ్ అయినాక బయటకు వచ్చి ఇచ్చిన స్టేట్మెంట్ స్పష్టంగా చెప్తాడు శివప్రకాష్ రెడ్డి శివప్రకాష్ రెడ్డి ఆయన కొడుకు వాళ్ళిద్దరు కూడా ఇట్లా గుండెపోటుతో రెడ్డి గారు గుండెపోటు వలన చనిపోయిన వార్త మేము విజయవాడలో ఉన్నప్పుడు జరిగినది ఆ రోజు నేను నాతో పాటు శేఖర్ రెడ్డి అని మా కజిన్ ఒక ఆయన కాంట్రాక్టర్ శివప్రకాష్ రెడ్డి రెడ్డి గారి యొక్క సొంత బావమని ఫోన్లో జరిగినప్పుడు దొరికినప్పుడు నేను చెప్పిన మాట సారీ చెప్పిన బాధాకరంగా ఎందుకు నా ఎట్లా జరిగిందంటే ఆయన ఎక్కువ సిగరెట్ తాగేవాడని స్టంట్ వేసిన వాంపింగ్ వలన జరిగిందనే విషయం చెప్పిన తర్వాత వాళ్ళ కొడుకు కూడా నాతో మాట్లాడితే అదే విషయం చెప్పినాడు రోజు అన్ని విషయాలు ప్రస్తావనకు వచ్చినాయి మీకు పరమేశ్వర రెడ్డి తెలుసా రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ ఎలా పరిచయము ఇంకా ఎలా జరిగిండొచ్చు అని వివిధ ప్రశ్నలు వేసినప్పుడు ఒకటే చెప్పిన మీ అందరికీ మన సాక్షి తెలుసు కదా స్పష్టంగా వివేక హత్య కేసు విచారణలో భాగంగా సిబిఐ చాలా మంది సాక్షులను విచారించింది ఎర్రగంగిరెడ్డి డ్రైవర్ దస్తగిరి సునీల్ యాదవ్ ఉమాశంకర్ రెడ్డి ఆ నలుగురే వివేకాపై దాడి చేశారని సిబిఐ స్టేట్మెంట్ ఇచ్చారు వాచ్మెన్ రంగయ్య నువ్వు ఎవరికైనా చెప్పినా అనుకో వివేకా కేసులో అరెస్ట్లు ఎన్నో ట్విస్ట్లు సీరియల్ తలపించాయి కానీ దస్తగిరి అరెస్ట్ ఫ్రేమ్ లోకి రాకపోవడం మరో చర్చగా మారింది ఎవరి దస్తగిరి వివేకా హత్య కేసులో ఏ టూ గా ఉన్న సునీల్ యాదవ్ ద్వారా వివేకా దగ్గర డ్రైవర్ గా చేరాడు దస్తగిరి మూడేళ్ల పాటు పనిచేశాడు వివేక హత్యకు ఆరు నెలల ముందు జాబ్ మానేశాడు వివేక హత్య తర్వాత ఎప్రూవర్ గా తెరపైకొచ్చాడు హత్యకు వాడిన గొడ్డల్ని తెచ్చింది తానేనని కదిరిలో కృష్ణమాచార్యులు షాప్ లో గొడ్డల్ని కొన్నట్లుగా వాంగ్మూలమిచ్చాడు విచారణకు ముగింపు దగ్గర పడింది కదా అన్ని నిజాలు ప్రజలు ముందుకొస్తాయన్నారు దస్తగిరి హత్య కేసు నిందితులతో అవినాష్ కుటుంబానికి సంబంధాలు ఉన్నాయని పవర్ పాయింట్ ప్రెసెంటేషన్ ఇచ్చారు సునీత అయితే దస్తగిరి అప్రూవర్గా మార్చడం వెనుక చీకటి ఒప్పందం ఉందన్నారు అవినాష్ రెడ్డి దస్తగిరి దగ్గర పోలీసులు సీబీఐ వాళ్ళు స్టేట్మెంట్ తీసుకుంటారు స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు తాను స్పష్టంగా చెప్తాడు తానే ఈ హత్య చేశారని తానే నరికానని స్పష్టంగా సీబీఐ ముందు వాంగ్మూలం ఇస్తాడు అయినా సీబీఐ అరెస్ట్ చేయదు ఇంటికి పో బాబు అని ఇంటికి పంపిస్తుంది మళ్ళా రెండు రోజుల తర్వాత పిలుస్తారు అంటే అక్టోబర్ వరకు అతను అరెస్టే చేయరు అక్టోబర్లో అతను కోర్టులో యాంటిస్పేటరీ బెయిల్కి వేస్తారు కడప కోర్టులో యాంటిస్పేటరీ బెయిల్కు సిబిఐ నో అబ్జెక్షన్ ఇచ్చేస్తుంది మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అతనికి బెయిల్ ఇస్తే అని చెప్పి కోర్టులో కౌంటర్ వేస్తుంది మరోపక్క అందరి బెయిల్లో అడ్డుకునే మా సునీతక్క అతని బెయిల్ని ఏమాత్రం అడ్డుకోదు అతను అప్రూవల్ చేసిన విధానం పైన ఈ తతంగం పైన ఏమాత్రం అభ్యంతరం చెప్పదు ఈ అప్రూవల్ చేసిన విధానం అనేది ఏ రకంగా సిబిఐ ఏ రకంగా సునీతక్క ఏ రకంగా దస్తుగురి దస్తగిరి లాలూచి పడి ఒక చీకటి ఒబ్బంతం చేసుకొని ఏ రకంగా ఈ అప్రూవర్షిప్ ను అప్రూవర్ గా మార్చుకున్నారనేది మీ అందరికి దృష్టికి తీసుకొస్తా ఉన్నా వివేక హత్య జరిగిన రోజు ఆధారాలు దొరకకుండా ఉండేందుకు స్పాట్ లో రక్తపు మరకలను తుడిచివేశారని ఫోటోలు చూపించారు సునీతారెడ్డి ఇక వివేక రాసిన లెటర్ కేంద్రంగా ఎప్పటి నుంచో చర్చ రచ్చ కొనసాగుతూనే ఉంది ఉద్దేశపూర్వకంగానే లెటర్ ను దాచిపెట్టారా ఈ అంశంపై కూడా మాట్లాడారు సునీత రెడ్డి ఆ రోజు ఏం జరిగిందో క్లారిటీ ఇచ్చారు అవినాష్ రెడ్డి నాకు సిక్స్ ట్వంటీ సిక్స్ ఫోన్ వచ్చింది సిక్స్ థర్టీకి నేను అక్కడికి రీచ్ అయిన నేను రీచ్ అయిన వెంటనే బాడీ చూసి బయటకు వచ్చిన ఐ వాజ్ కంటిన్యూస్లీ మేకింగ్ ఫోన్ కాల్స్ కృష్ణమోహన్ రెడ్డి గారితో మాట్లాడినా నవీన్తో మాట్లాడినా సిఐ లోకల్ సిఐకి నేనే ఫోన్ చేసి ఇన్ఫామ్ చేసిన నేను పోవడం కంటే ముందే కృష్ణారెడ్డి అక్కడ లెటర్ చూడడము ఆ లెటర్ ఉండే విషయం మరి నరిర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి చెప్పడము రాజశేఖర రెడ్డి గారు ఆ లెటర్లో ఉన్న అంశాలన్నీ కూడా వినడము అవి దాచిపెట్టమని చెప్పడము ఆ విషయం పోలీసులు అంటే ఆ లెటర్ ద్వారా స్పష్టంగా అది మర్డర్ అని అర్థమైందో అండ్ మళ్ళీ ఫోటోగ్రాఫ్స్ జనహితులతో ఫోటోగ్రాఫ్స్ వీడియో తెప్పించుకున్నారు లెటర్ ఉందని తెలుసు లెటర్లో ఉన్న కంటెంట్స్ తెలుసు ఇవన్నీ తెలిసి పోలీసులకు చెప్పాలా కనీసం అక్కడ పోయిన అవినాష్ రెడ్డికి చెప్పాలా లేకుంటే పోలీసులకు చెప్పాలన్న ఇంకిత జ్ఞానం కూడా లేక లేదు మన నరే నరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి బట్ ఆ ఈరోజు ఆయన చేసిన చర్య కరెక్ట్ అంటారు అదేందో నాకు అర్థం కాదు దట్ ఈస్ స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ లెటర్ దాచిపెట్టడం అనేది స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ బిగ్గెస్ట్ స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ అది తనను ఎంపీగా చూడాలనేది వివేక కోరిక అని షర్మిల చెప్తున్నారు అదే నిజమైతే ఆనాడు తన గెలుపు కోసం వివేక ఎందుకు కృషి చేస్తారని ప్రశ్నించారాయన చనిపోయే ముందు రోజు కూడా వివేక తన కోసం ప్రచారం చేశారని ఆ మాటనే స్వయంగా సునీతమ్మ కూడా చెప్పారన్నారు ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఒక రెండు వారాలకు సునీత ప్రెస్ మీట్ పెడుతుంది పది రోజుల్లోనే అనుకుంటా ఆ ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్తుంది వాట్ వాజ్ మై ఫాదర్ డూయింగ్ మీరే వినండి ఎందుకు ఇట్లా జరుగుతుంది వాట్ ఎగ్జాక్ట్లీస్ హ్యాపెనింగ్ బిహైండ్ ది సీన్స్ నాన్నగారు ఏం చేస్తున్నారు ఈ మధ్య కాలంలో హిస్ వర్కింగ్ వెరీ వెరీ హార్డ్ లాస్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ ఆర్ ఇయర్స్ హిస్ బీన్ ఎక్స్ట్రీమ్లీ హార్డ్ ఏం పని చేస్తున్నారు వర్కింగ్ రాజకీయ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే తనపై బురద జల్లుతున్నారు తప్ప వాళ్ళు చేసే ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు అవినాష్ రెడ్డి ఎవరు నిజం ఏది నిజం వివేక హత్య కేసు వెనక అసలు కోణాలేంటి టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా ఎన్నో సంచలన కేసుల్ని చాకచక్యంగా ఛేదించిన సిబిఐ ఈ కేసు విషయంలో మాత్రం ఎందుకని సాగదీస్తోంది అవినాష్ రెడ్డి ఆరోపిస్తున్నట్లుగా సునీత అప్పుడొకలా ఇప్పుడు మరోలా మాట్లాడడం వెనక మర్మమేంటి వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసమే లైన్ మార్చారా పొలిటికల్ వ్యూహం ఉందా వివేక ఆర్థికంగా చితికిపోవడం రెండో పెళ్లి వ్యవహారంపై ఐదేళ్లుగా చర్చ నడుస్తూనే ఉంది ఇప్పుడు ఏకంగా కుటుంబ వ్యవహారం రచ్చకెక్కింది సిబిఐ పక్కా ఆధారాలు చూపెడుతోందని షర్మిల సునీతలు ఆరోపిస్తున్నారు టార్గెటెడ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని అవినాష్ రెడ్డి అంటున్నారు సిబిఐ ఆధారాలుగా చూపిస్తున్న నిందితులు సాక్షుల వాంగ్మూలమే అందుకు నిదర్శనం అంటున్నారు ఆయన వివేక హత్య కేసులో రక్తాక్షరాల లేఖ కీలకంగా మారింది త్వరగా రమ్మనందుకు డ్రైవర్ ప్రసాద్ తనను కొట్టాడని అతన్ని వదిలిపెట్టద్దని లేఖలో ఉంది ఆ చేతి వ్రాత వివేకాదేనా బలవంతంగా రాయించారా అనేది ఒక పాయింట్ ఆ లేఖను ఎందుకు దాచిపెట్టారనే మరో పాయింట్ కేంద్రంగా చర్చ రచ్చ కొనసాగుతూనే ఉన్నాయి అయితే డ్రైవర్ ప్రసాద్ సిబిఐకి ఇచ్చిన స్టేట్మెంట్ లో సంచలనాలున్నాయి వివేకా మధ్య దస్తగిరి రాయబారం ఆ విషయాలన్నీ తెలిసే వివేకా కుటుంబం అతన్ని జాబ్లో నుంచి తొలగించారని వాంగ్మూలమిచ్చాడు ప్రసాద్ వివేకా రెండో పెళ్లిపై స్పందించారు సునీత కుటుంబం అన్నాక గొడవలుంటాయని అంతమాత్రాన బంధాలు దూరం కావన్నారు ఏమీ తెగదంపులు చేసుకోలేదే ఒకే ఇంట్లో ఉన్నాము ఒక ఇష్యూ మీద ఏదైనా ప్రాబ్లం ఉన్నంత మాత్రాన తండ్రి కూతురు రిలేషన్ బంధాన్ని పక్కన పెట్టలేవు రెండే పెళ్లి కారణంగా ఇంట్లో గొడవలయ్యాయని వివేక చెక్ పవర్ రద్దు చేయడంతో రెండేళ్లు ఆయన ఆర్థికంగా ఎంతో ఇబ్బంది పడ్డారని ఆ వ్యధితో ఎక్కువగా మద్యం సేవించేవారని డ్రైవర్ ప్రసాద్ తన స్టేట్మెంట్ లో పేర్కొన్నారన్నారు అవినాష్ చివరి రెండు సంవత్సరాలు వివేకానందరెడ్డి గారు ఎంత దుర్భరమైన జీవితం పాపం ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన అని చెప్పి స్పష్టంగా వీళ్ళ వాంగ్మూడాలు చదివితే మీకు అర్థమవుతుంది మందు ఎక్కువ తాగి ఇంటి బయట స్టెప్స్ మీద ఆయన పడిపోతే తాను ఎత్తుకొని పోయి బెడ్రూమ్లో లో అని చెప్పి స్వయంగా ఇంట్లో పనిచేసే సర్వెంట్ చెప్తా ఉన్నాడు అంటే మీ తండ్రిని చివరి రోజుల్లో నిరాదరణకు గురి చేసి నిరాదరణ గురి ఎందుకు నిరాదరణకు గురి చేశారు ఎందుకు ఈ రకంగా ఆదరణ లేకుండా నిరాదరణకు గురి చేశారు కేవలం రెడ్డి సారు ఆ డబ్బు డైమండ్స్ రూపంలోనో బెంగళూరు స్థలం రూపంలోనో ఆ డబ్బు వస్తే ఆ డబ్బులో భాగము వీళ్ళకు సెకండ్ ఫ్యామిలీకి షమీన్ గారికి వాళ్ళ పిల్లాడికి ఇవ్వాలని చెప్పి ఆయన భావించాడు కాబట్టి పూర్తిగా వదిలేశారు ఆయన చెక్ పవర్ రద్దు చేశారు ఆయన ఏ ఆస్తి అమ్మే పరిస్థితి లేదు వ్యాపారాల నుంచి డబ్బు డ్రా చేసే పరిస్థితి లేదు ఏ ఆస్తి అమ్మాలన్నా కూడా వీళ్ళ నాలెడ్జ్లో లేకుండా అమ్మలేడు జాయింట్ చెక్ పవర్ జాయింట్ రిజిస్ట్రేషన్ చేయాలా సో ఈ మాదిరి ఆయనను పూర్తిగా బిగించారు ఇటువంటి దుర్భర పరిస్థితుల్లోకి ఆయన నెట్టివేసింది మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా సొంత స్పష్టంగా నారెడ్డి రాజశేఖర్ గారిని అడుగుతా ఉన్నా ఒకప్పుడు విచారణ సరిగా చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేసిన సునీతమ్మ ఇప్పుడు సీబీఐతో కలిసి కేసును డైవర్ట్ చేస్తున్నారనేది అవినాష్ ఆరోపణ అయితే సునీతతో పాటు షర్మిల కూడా సీబీఐ ఆధారాలపై పదే పదే మాట్లాడుతున్నారు సీబీఐ సాక్ష్యాలు చూపుతుంది ఆధారాలు చూపుతుంది వాగ్మూలాలు చూపుతుంది గూగుల్ టేక్అవుట్ గూగుల్ మ్యాప్స్ లో హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అంతకు ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని గూగుల్ టేక్అవుట్ లో సాక్ష్యాలు చూపుతుంది అయితే గూగుల్ మ్యాప్ వేరు గూగుల్ టేకౌట్ వేరని గుర్తించాలన్నారు అవినాష్ రెడ్డి గూగుల్ టేకౌట్ గురించి మాట్లాడినారు గూగుల్ మ్యాప్స్ గూగుల్ టేకౌట్ రెండు ఒకటే అని చెప్పే ప్రయత్నం చేసింది పొరపాటున కూడా ఒకటి కాదు గూగుల్ మ్యాప్స్లో మనం ఒక లొకేషన్కి పెడితే లొకేషన్కి స్పష్టంగా తీసుకొని పోతుంది గూగుల్ మ్యాప్ గూగుల్ టేకౌట్ ఈజ్ నాట్ యాక్యురేట్ యాక్యురేట్ లొకేషన్ కాదు గూగుల్ టేకౌట్ యొక్క యాక్యురసీని గూగులే సర్టిఫై చేయట్లేదు ఇరవై మీటర్ల నుంచి వెయ్యి మీటర్ల వరకు దాని యొక్క కరెక్షన్ ఫ్యాక్టర్ ఉంటుంది నెంబర్ వన్ నెంబర్ టూ నువ్వు ఫోన్లో వైఫై మార్ వాడితే ఒక మాదిరి యాక్యురసీ యాక్యురసీ ఉంటుంది ఫోన్లో మొబైల్ డేటా వాడితే ఒక మాదిరి యాక్యురసీ ఉంటుంది సో ఈ మాదిరి దాని యాక్యురసీ అనేది ఇంట్లో ఉంటే ఒక మాదిరి యాక్యురేట్ ఉంటుంది ఇంటి బయట ఉంటే ఒక మాదిరి యాక్యురేట్ ఉంటుంది సో గూగుల్ టేక్అవుట్ నువ్వు ఈరోజు ఎక్కడున్నావు అనేది మూడేళ్ల తర్వాత నువ్వు తీసింది అది అండ్ ఇట్ కెన్ బి ఫ్యాబ్రికేటెడ్ ఆల్సో సో ఆ రకమైనటువంటి లోపభూ ఇష్టమైన గూగుల్ టేకౌట్ అడ్డం పెట్టుకొని ఒకటి దస్తగిరి హియర్స్ ఎవిడెన్స్ అండి దస్తగిరితో స్వయంగా అవినాష్ రెడ్డో భాస్కర్ రెడ్డో శంకరెడ్డి మాట్లాడానని చెప్పాడు నాకు రెడ్డి చెప్పాడు పెద్దోళ్ళు వెనకలు ఉన్నారు మనకు డబ్బులు ఇస్తారని చెప్పి రెడ్డి దట్ ఈస్ హియర్స్ ఎవిడెన్స్ ఆడా ఇన్నది అది అదొక హియర్స్ ఎవిడెన్స్ రెండోది గూగుల్ టేక్అవుట్ ఇందాక నేను చెప్పింది ఈ గూగుల్ టేక్అవుట్ ఆధారంగా అంటే ఇప్పుడు మా మా కాంపౌండ్లో ఉన్నాడన్న వ్యక్తి పులివెందల ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరనే ఉండొచ్చు వెయ్యి మీటర్ల కరెక్షన్ ఫ్యాక్టర్ అంటే సో అండ్ అండ్ నోట్ దిస్ పాయింట్ ఇట్ క్యాన్ బి ఫ్యాబ్రికేటెడ్ ఆల్సో సో అటువంటి అండ్ వన్ ఇయర్ బ్యాక్ ఫస్ట్ ఐఓ ఉన్నప్పుడు ఇదే గూగుల్ టేక్అవుట్ సునీల్ యాదవ్ ఫోన్లో నుంచి చేసినారు త్రీ టూ ఇయర్స్ బ్యాక్ ఆ రోజు ఏం లోపం కనిపించలేదు వీళ్ళకు రామ్ సింగ్ సునీత కాంబినేషన్ కలిసినాకనే ఎందుకు లోపం కనిపిస్తూ ఉంది స్పష్టంగా చెప్తా ఉన్నా నాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది తప్పకుండా నిజం నిలకడ మీద తెలుస్తుంది రాబోయే రోజుల్లో తప్పకుండా ఫ్యాక్ట్ అనేది బయటకు వస్తుంది సిబిఐ చేసిన విచారణకు వాళ్ళు లెంపలేసుకొని మళ్ళా రియల్ వర్షన్కు వెనక్కి పోవాల్సి వస్తుంది ఆ రోజు తప్పకుండా వస్తుందని సంపూర్ణ విశ్వాసంతో నేను చెప్తా ఉన్నా తనకు న్యాయ వ్యవస్థపై సంపూర్ణ నమ్మకం ఉందన్నారు అవినాష్ రెడ్డి సిబిఐ సున్నితగా ప్రతిసారి నేను వాళ్ళ తప్పులు ఎత్తి చూపడము వాళ్ళు దాన్ని కరెక్ట్ చేసుకోవడము కానీ ఒక అబద్ధాన్ని ఏం చేస్తే నిజమవుతుంది అది మీరు ఎన్ని తిప్పలు పడితే అది నిజమైతుంది అది నిజమయ్యే సమస్య లేదు ఎందుకంటే అది అబద్ధం కాబట్టి కాబట్టి నాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది వీళ్ళందరూ కుట్ర బన్నీ చంద్రబాబు నాయుడు గారి కుట్రలో పావులుగా మారి వీళ్ళందరూ నన్ను ఎంత అటాక్ చేసినా కూడా నేనైతే ఏ తప్పు చేయలేదు ఏ రోజు కుంగిపోను అండ్ స్పష్టంగా చెప్తా ఉన్నా నాకు న్యాయ వ్యవస్థ మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది తప్పకుండా నిజం నిలకడ మీద తెలుస్తుంది రాబోయే రోజుల్లో తప్పకుండా ఫ్యాక్ట్ అనేది బయటికి వస్తుంది సిబిఐ చేసిన విచారణకు వాళ్ళు లెంపలేసుకొని మళ్ళా రియల్ వర్షన్కు వెనక్కి పోవాల్సి వస్తుంది ఆ రోజు తప్పకుండా వస్తుందని సంపూర్ణ విశ్వాసంతో నేను చెప్తా ఉన్నా వివేక హత్య కేసు కేంద్రంగా చర్చల స్టేజ్ దాటి బయట రచ్చ కొనసాగుతోంది బాధలు మారుతున్నాయి మరి నిజం తేలేదెప్పుడు ఎలా